అసలు నా లైఫ్‌లో ఏం జరుగుతుంది ప్రెజెంట్? నాకంటూ ఒక క్వాలిటీ టైం లేదనమాట అప్పుడు. జీవితాలు నిమిషాల్లో చేంజ్ అయిపోతాయి అని అంటారు. జరిగితే అతివృష్టి లేదంటే అనావృష్టి అనమాట నా లైఫ్‌లో. 3 ఆఫర్స్ రిజెక్ట్ చేశా. 3 ఆఫర్‌లు ఇలా చేతికొచ్చి ఇలా వెళ్ళిపోయినాయి ఎమ్మటే. I'm out of tears. నాకు అసలు ఏడుపు అనేది కూడా నాకు ఇప్పుడు రావట్లేదు అన్న ఒక పాజిటివ్ హోప్ తోటి నేను ముందుకెళ్తున్నాను. హలో ఎవ్రీబడి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూసినట్లయితే నా పేరు Sharon Madasu. Basically I'm from Hyderabad. నేను రీసెంట్గానే, సారీ ఇది రీసెంట్ అని చెప్పకూడదు, నేను 1.5 ఇయర్ అవుతుందన్నమాట canada మూవ్ అయ్యి స్టూడెంట్గా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడైతే నేను వర్క్ పర్మిట్లో ఉన్నాను. సో నేను mostly student related vlogs, Canada related vlogs చేస్తూ ఉంటా. మీరు కనుక అవి చూడాలి అనుకుంటే నా ఛానల్కి తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అండ్ ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరన్నా canada గురించి తెలుసుకోవాలనుకున్నా, మీ రిలేటివ్స్లో ఎవరన్నా canada వెళ్తున్నా వాళ్ళకి తప్పకుండా నా వీడియోస్ షేర్ చేయండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నా. Thank you so much for 5000 subscribers. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 5000 సబ్స్క్రైబర్స్ అవుతారు అని. ఎందుకంటే నేను అసలు వీడియోస్ పోస్ట్ చేయట్లేదు, long videos, only short videos చేస్తున్నా. ఏ వీడియోస్ పోస్ట్ చేయకపోయినా కానీ నాకు 5000 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అరే చెయ్యాలా, అవసరమా, ఎందుకు అని అనిపిస్తుంది. నీ వల్ల కాదు, నేను ఎక్కువ మాట్లాడలేను, చేయలేను, ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది. నేను ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా, దానివల్ల వేరే వాళ్ళకి ఎవరికన్నా యూజ్ అవుతుందేమో, అండ్ ఇది నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. నాకు నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడే చేద్దాము, రెగ్యులర్గా చేయాల్సిన పనేముంది, నేనేం దాని నుంచి మనీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు కదా, నేను అదే ఫ్లోలో వెళ్దాము అని అనుకుంటున్నాను. And once again thank you so much. I'm so grateful for 5000 subscribers. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో ఏంటి అంటే, అసలు నా లైఫ్లో ఏం జరుగుతుంది ప్రెజెంట్ అనేది షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో నన్ను ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలిసే ఉంటుంది, నేను ఫార్మసీలో రీసెంట్గా జాబ్ జాయిన్ అయ్యాను అని చెప్పి. సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డాక్టర్ ఆఫ్ ఫార్మసీ అనమాట. ఇండియాలో నేను డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేసి ఒక 3 ఇయర్స్ ఫార్మసిస్ట్గా వర్క్ చేశాను. అంటే స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచే నేను స్టార్ట్ చేశాను. సో అలా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తోటి నేను ఇక్కడికి మూవ్ అయ్యాను. ఇక్కడ మూవ్ అయిన తర్వాతకి యాజ్ అ స్టూడెంట్ నా ఎక్స్పెన్సెస్ని మేనేజ్ చేసుకోవడానికి ఏవో కొన్ని జాబ్స్ చేశాను. నా లాంగ్ టర్మ్ గోల్ వచ్చేసి పీఈబీసీ లైసెన్షూర్ ఎగ్జామ్ అయితే నేను అటెంప్ట్ ఇవ్వాలి అని చెప్పి నా లాంగ్ టర్మ్ గోల్ ఎప్పటి నుంచో ఉంటుండే. బట్ యాజ్ ఎ స్టూడెంట్ అది పాసిబుల్ అవ్వదు అని చెప్పి నేను అట్లీస్ట్ ఫార్మసీ ఫీల్డ్లోకి వెళ్తే నాకు కనీసం తెలుస్తుంది, ఒక ఐడియా అనేది వస్తుంది అని చెప్పి నేను ఫార్మసీ అసిస్టెంట్కి ట్రై చేస్తూ వచ్చాను. సో నేను దాని గురించి ఒక డీటెయిల్డ్ వీడియో తీస్తాను. అసలు నాకు ఫార్మసీలో జాబ్ ఎలా వచ్చింది, ఏం చేశాను, ఎట్లా అప్రోచ్ అయ్యాను, ఎలా అప్లై చేశాను, ఇంటర్వ్యూలో ఏం అడిగారు, ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా ఫార్మసీ రిలేటెడ్ వీడియో అయితే నేను చేస్తాను. అది చూడాలి అనుకుంటే నా ఛానల్కి తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ కూడా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టంగానే మీకు తెలిసిపోతుంది. కమింగ్ టు the point, జీవితాలు నిమిషాల్లో చేంజ్ అయిపోతాయి అని అంటారు. అది నా లైఫ్లో జరిగింది. నేను అనుకున్నాను ఒక ఫార్మసీ అసిస్టెంట్ జాబ్ వస్తే మిగతావన్నీ మానేసి అదొక్కటి చేసుకుంటూ ఫుల్ టైం 40 అవర్స్ అది చేసుకొని మిగతా టైంలో చదువుకోవాలి. లైసెన్స్ ఎగ్జామ్ ఫార్మసిస్ట్గా అవ్వాలి అంటే ఇక్కడ ఒక లైసెన్స్ ఎగ్జామ్ రాయాలి, దానికోసం చదువుకుందాము అని అనుకున్నాను. గత కొన్ని వీడియోస్లో నేను ఫార్మసీలో చేస్తున్నాను, ఫార్మసీకి వెళ్తున్నాను అని చెప్పి చాలా షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో నేను ఫార్మసీలో జాయిన్ అయ్యే టైంలో నేను మెయిన్లీ ఫోకస్ చేసింది నాకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కావాలి. ఇంతకుముందు నేను 3 జాబ్స్, 4 జాబ్స్, 2 జాబ్స్ కంటిన్యూస్గా చేయడం మీ అందరికీ తెలుసు. నాకంటూ ఒక క్వాలిటీ టైం లేదన్నమాట. అప్పుడు నా ఫీజు క్లియర్ అయింది, లోన్స్ ఉన్నాయి, బట్ చిన్నగా క్లియర్ చేసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఒక మంచి work life balance 9 to 5 job కోసం చాలా ప్రయత్నించాను. ఈ ఫార్మసీలో నేను జాయిన్ అయ్యేటప్పుడు ఆమె నాకేం చెప్పింది అంటే, నేను ప్రెసెంట్ పార్ట్ టైమ్గా తీసుకుంటాను, నీ పర్ఫార్మెన్స్ అంతా నాకు నచ్చితే నేను నీకు ఫుల్ టైం చేస్తాను అని అన్నది. జాయిన్ అయ్యాను, చేస్తున్నాను, అంతా బాగుంది, నేను చాలా నేర్చుకున్నాను నా ఫస్ట్ ఫార్మసీ నుంచి. కాకపోతే ఆమె నాకు ఇచ్చిన ఆఫర్ లెటర్లో పార్ట్ టైం అని మెన్షన్ చేసింది. నేను పిఆర్కి వేసుకోవాలి అంటే నా ఆఫర్ లెటర్లో ఫుల్ టైం అని ఉండాలి, అది లేదనమాట. అక్కడ ఒకటి ల్యాక్ అవుతుంది. రేపు పొద్దున ఆమె నాకు తక్కువ అవర్స్ ఇచ్చినప్పుడు నేను క్వశ్చన్ చేయలేను, ఎందుకంటే నీకు ఇచ్చిన ఆఫర్ లెటర్ నేను పార్ట్ టైం ఇచ్చాను కదా అని అనొచ్చు. సో నేనేం చేశాను, ఇంకొక పార్ట్ టైం చూసుకుందాం సేఫ్ సైడ్. నాకు 2 రోజులు వీకెండ్ అవసరం లేదు, నాకు ఒక్క రోజు చాలు, సండే రోజు రెస్ట్ తీసుకోవడానికి, చర్చ్కి వెళ్ళడానికి నాకు ఒక్క రోజు ఉంటే చాలు అనుకొని 3 రోజులు 24 గంటలు ఆమె ఇస్తే ఇంకొక 3 రోజులు 24 గంటలు వేరే వాళ్ళ దగ్గర చేసుకుందామని పార్ట్ టైం జాబ్స్ అప్లై చేయడం మొదలుపెట్టాను. సో ఏమైంది, ఈ జాబ్ అట్లా నేను చేసుకుంటూ ఉండగా 2 జాబ్స్కి నేను ఇంటర్వ్యూ ఇచ్చాను అనమాట. ఒకటి full time 9 to 5 job ఫార్మసీలోనే. నేను ఎప్పటి నుంచో ఇందులో నాకు జాబ్ కావాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నాను, అదొక ఇంటర్వ్యూ ఇచ్చాను. ఇంకొకటి ఏంటి అంటే నన్ను పార్ట్ టైం అని చెప్పి పిలిచింది ఒక ఆమె, షాపర్స్ డ్రగ్ మార్ట్. ఇక్కడ ఎలా ఉంటాయి అంటే షాపర్స్ డ్రగ్ మార్ట్ ఫ్రాంచైజీలు తీసుకుంటారనమాట. ఎవరి దగ్గర ఎక్కువ మనీ ఉంటే వాళ్ళు ఫ్రాంచైజీస్ పెడతారు, అంటే different different store owners, but it all comes under one umbrella. Shoppers Drug Mart అన్నీ ఒకటే, బట్ డిఫరెంట్ ఓనర్స్ ఉంటారు ఫ్రాంచైజీస్ తీసుకొని. సో అలా ఒక ఆమె ఒక స్టోర్ని తీసుకోబోతుంది పార్ట్ టైంకి అని చెప్పి నన్ను ఇంటర్వ్యూ పిలిచింది. సో వెళ్ళేంత వరకు నేను పార్ట్ టైం అనే అనుకున్నాను. వెళ్ళాను, ఆమె పార్ట్ టైమే ఇవ్వగలను నేను ప్రెజెంట్ అని చెప్పింది. నేను కూడా ఇంటర్వ్యూ ఇచ్చాను. ఇంటర్వ్యూ ఎండింగ్లో ఆమెకి మరి ఎందుకు అనిపించిందో నాకు ఫుల్ టైం ఇవ్వాలి అని అనిపించింది. జస్ట్ 1 డే టైం ఇచ్చిందనమాట. 1 డే టైం ఇచ్చింది. అక్కడ రెసిగ్నేషన్ పెట్టు, ఎందుకంటే 2 వీక్స్ నోటీస్ చేయాలి అని అన్నది. సో నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు పార్ట్ టైం అనే అనుకున్నా, ఫుల్ టైం అని నేను అసలు అనుకోలేదు. సో ఆమె ఫుల్ టైం ఆఫర్ చేసింది. సరే అని చెప్పి నేను మళ్ళీ బ్యాక్ టు నా షిఫ్ట్కి వెళ్ళిపోయా. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాతకి నేను వేరే ఆ షిఫ్ట్కి వచ్చేసాను అనమాట, యూజువల్గా నా ఫస్ట్ ఫార్మసీకి. సో చేస్తున్నప్పుడు మళ్ళీ మెసేజ్ చేసింది, చెప్పావా మీ షాపర్స్ మీ ఫార్మసిస్ట్కి చెప్పావా ఇలా నీకు ఒక జాబ్ వచ్చింది అని, నువ్వు రెసిగ్నేషన్ పెట్టావా అని అడిగింది. వెళ్ళి నేను నా కరెంట్ ఫార్మసీ ఓనర్కి చెప్పాను, ఇలా నాకు ఇంకొక జాబ్ వచ్చింది, నాకు ఫుల్ టైం ఇస్తా అంటున్నారు, ఇంటికి దగ్గరలో ఉంది. కరెంట్ ఓనర్ ఏమన్నది అంటే, నేనే నీకు ఫుల్ టైం ఇస్తాను, ఖచ్చితంగా రేపు స్కెడ్యూల్ చేంజ్ చేస్తాను, నేనే ఫుల్ టైం ఇస్తాను, నా దగ్గరే ఉండు అని అడిగింది. సో ఎంతైనా నేను ఆమె దగ్గర నేర్చుకున్నాను, ఆమె నాకు నేర్పించిన దాన్ని బట్టి నాకు ఇంకొక జాబ్ వచ్చింది. సో ఆ లాయల్టీతో నేను ఉందాము అని అనుకున్నాను. ఆమెకు మెసేజ్, కొత్త ఆమెకు మెసేజ్ పెట్టినా, ఇలా నా కరెంట్ ఓనరే నాకు ఫుల్ టైం ఇస్తా అంది, సో ఇంకా నేను ఇక్కడే ఉందాం అనుకుంటున్నా, నేను రాను అంటే ఆమె ఏమన్నది, ఆమె కంటే నేను ఇంకా ఎక్కువ అమౌంట్ ఇస్తాను, 9 to 5 fixed ఇస్తాను, no weekends no evenings, and నువ్వు ఫార్మసిస్ట్ అవ్వాలి అనుకున్నావు, ఆ లైసెన్షూర్ ఎగ్జామ్లో నేను హెల్ప్ చేస్తాను అని అన్నది. అంతగానం అన్ని బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు ఇంకొకసారి ఆలోచిస్తాం కదా. ఈ టైంలో ఏమైంది అంటే ఇంకొక ఆఫర్ వచ్చింది. ఎప్పటి నుంచో నేను వెయిట్ చేస్తున్న కంపెనీలో 9 to 5 fixed job offer వచ్చింది. బట్ పే కొంచెం తక్కువ అనమాట. జరిగితే అతివృష్టి లేదంటే అనావృష్టి అనమాట నా లైఫ్లో. సో ఒకటేసారి 3 ఆఫర్లు వచ్చేసరికి నాకు ఏం చేయాలి, ఏది డిసైడ్ అవ్వాలి అనేది అసలు అర్థం కాలేదు. కానీ నా ఏదైతే ఉందో కొత్త ఆమె నాకు ఆమె లాక్ చేసింది అనమాట. ఒక్కటే ఒక్క రోజు టైం ఇచ్చింది, నేను నీకు ఆఫర్ లెటర్ పంపిస్తున్నా, I'm giving you 1 day, ఈ సైన్ చేసి నాకు రిటర్న్ పంపేవు నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నట్లయితే అని అన్నది. యాజ్ అ హ్యూమన్ ఎక్కువ మనీ వస్తున్నాయి అని చెప్పి నేను అది తీసేసుకున్న జాబ్. ఓకే నీ దగ్గర నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అని అన్నాను. కరెంట్ ఓనర్కి చెప్పా, నేను అట్లా తీసుకున్నాను ఆమె దగ్గర, ఎక్కువ ఇస్తా అంటుంది, ఇంటికి దగ్గరలో ఉంది, I'm very grateful for you because నీ దగ్గర నుంచి వచ్చిన నాలెడ్జ్, నువ్వు నేర్పించిన ఇదే ఇదంతా అని చెప్పి ఆమెకు చెప్పాను. ఆమె డిసప్పాయింట్ అయింది, ఎందుకంటే ఆమె కూడా నాకు ఫుల్ టైం ఇస్తా అంది, నీకు ఏది కావాలంటే అది చేస్తా అన్నది. బట్ ఈవెన్ దో అది 1.5 అవర్ జర్నీ, ఇది 30 minutes journey. So నేను ఇదే చూస్ చేసుకున్నాను. అలా ఆమెని, నా పాత ఆమెని రిజెక్ట్ చేశాను, ఇంకొక కంపెనీని రిజెక్ట్ చేశాను. మండే నుంచి స్టార్ట్ చేయమంది, సెప్టెంబర్ 9th Monday రోజు స్టార్ట్ చెయ్యి అని చెప్పి నాకు చెప్పింది. ఆఫర్ లెటర్ పంపారు, మేనేజర్తో డిస్కస్ చేశారు, స్కెడ్యూల్ వేశారు. మండే రోజు మార్నింగ్ వచ్చి జాయిన్ అయిపో 9 to 5 అని అన్నారు.
ఇలా ఉంటుండగా యాక్చువల్గా నేను ఆ టైంలో ఒకటి కాదు రెండు కాదు, నేను డైలీ వందల వందల అప్లికేషన్స్ పెడతానని మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నా కదా. సో అలా నేను ఇంకొక జాబ్ అప్లై చేశాను. వాళ్ళు ఇంటర్వ్యూకి రమ్మన్నారు. వాళ్ళకి ముందే చెప్పాను అనమాట, ఆల్రెడీ నాకు ఇలా జాబ్ వచ్చింది, సో నేను మీ టైం వేస్ట్ చేయాలనుకోవట్లే, మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మీరు ఇస్తా అన్నాక నేను నో చెప్పి ఇదంతా ఎందుకు అని చెప్పి నేను మీకు ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నా, నాకు ఆల్రెడీ జాబ్ వచ్చింది, సో నేనైతే ఇంటర్వ్యూకి రాను అని చెప్పా. అది పోగొట్టుకున్నా. 3 ఆఫర్స్ రిజెక్ట్ చేసా. మండే రోజు జాయినింగ్, శనివారం రోజు మార్నింగ్ ఏం చెప్పింది అంటే, నేను ఆ స్టోర్ని తీసుకోవట్లేదు, నాకు వాళ్ళు నమ్మట్లేదు, నేను ఎమ్మటే వదిలేసి వెళ్ళిపోతున్నాను, ఆఫర్ని రిజెక్ట్ చేసేస్తున్నాను అని పెట్టింది. నేను అన్నాను, అలా ఎలా అంటావు, నువ్వు నన్ను ఫోర్స్ చేసావు, వేరే దగ్గర తీసే, వేరే దగ్గర నోటీస్ ఇవ్వు, నోటీస్ ఇవ్వు, నోటీస్ ఇవ్వు అని చెప్పి నన్ను ఆ రోజు అంత ఇబ్బంది పెట్టావు నన్ను. నేను అలా రిజెక్ట్ చేశాను. ఎన్ని ఆఫర్స్ నాకు వచ్చాయో తెలుసా the very same day. ప్రతి ఒక్కరికి నేను నో చెప్పాను. ఇప్పుడు నాకు జాబ్ ఎవరు ఇస్తారు? నేను చేసిన మెయిన్ మిస్టేక్ ఏంటి అంటే, అతిగా అప్లై చేశాను, అతిగా ఆఫర్స్ వచ్చాయి, తొందరపాటులో నో చెప్పేశాను. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇంకొకసారి అప్లై చేయడానికి నాకు ఇంకొక ఛాన్స్ లేకుండా పోయింది. ఎవరిస్తారు? ఒక్కసారి నువ్వు నో అని చెప్పి వెళ్ళిన తర్వాతకి ఆమె అంటది, నీ పాత ఆమె దగ్గరే ఉండు, ఆమె ఖచ్చితంగా నిన్ను తీసుకుంటుంది, ఆమె దగ్గరే ఉండు, నేను కావాలంటే మాట్లాడతాను అని అంటుంది. నా పాత ఫార్మసిస్ట్ ఉండు, నేను చేంజ్ చేస్తాను, నీకు కావాల్సింది ఇస్తాను అన్నా కానీ ఆమెను వదిలిపెట్టి నేను వచ్చాను. ఆమె ఇంకొకసారి నన్ను నమ్ముతుందా? ఫుల్ టైం ఇస్తుందా? అసలు ఆ నిమిషం ఆమె ఆ మాట అన్నప్పుడు నాకు అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. నాకు ఒకటేసారి ఆ యాంగ్జైటీ ఫీలింగ్ అనమాట. మా అక్కకు ఫోన్ చేశా, మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు, మమ్మీ వాళ్ళంటే తీసుకోలేరు కదా, అట్లీస్ట్ నేను మా అక్క వాళ్ళతో షేర్ చేసుకుందామని చెప్పి నేను మా అక్కకు ఫోన్ చేశాను. బట్ మా మమ్మీ డాడీ కూడా మా అక్క పక్కనే ఉన్నారని నాకు తెలియదు. నేను బాగా అంటే బాగా ఏడ్చాను. ఎవరన్నా ఊహిస్తారా అసలు 3 ఆఫర్లు ఇలా చేతికొచ్చి ఇలా వెళ్ళిపోయినాయి అమ్మటే. నేను ఈ రోజు ఇప్పుడు నేను ఇంట్లో ఖాళీగా ఉన్నాను, ఒక్క జాబ్ లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నిద్ర పట్టట్లేదు. ఏడ్చి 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 I'm out of tears. నాకు అసలు ఏడుపు అనేది కూడా నాకు ఇప్పుడు రావట్లేదు. నెక్స్ట్ ఏంటి అనేది కూడా ఆలోచించే ఓపిక నాకు లేదు. బట్ ఒకటే నమ్మకమా, టైం తీసుకుంటా, కొంచెం టైం తీసుకొని ఖచ్చితంగా వేరే జాబ్స్కి అప్లై చేస్తాను. ఇన్ని ఆఫర్స్ వచ్చినాయి, వేరే ఇంకా రావా ట్రై చేస్తే అన్న ఒక చిన్న నమ్మకం. మీరు అనుకోవచ్చు షారోన్ లైఫ్లో ప్రతి ఒక్కటి బాగుంది, ఒకదాని తర్వాత ఒకటి, ఒక జాబ్ తర్వాత ఒకటి, మంచిగా లైఫ్ని లీడ్ చేస్తుంది అని చెప్పి.
బట్ నా లైఫ్‌లో అసలు రియల్‌గా ఏం జరుగుతుందో మీ ఎవ్వరికీ తెలియదు కదా! ఈ వీడియో ద్వారా తెలియజేద్దామని చెప్పి చేస్తున్నా. ఇది మీకు ఒక ఎగ్జాంపుల్ లాగా ఉంటుంది అని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నా. అండ్ మెయిన్లీ ఈ వీడియో తీయడానికి కారణం వచ్చేసి, నేను యాక్చువల్‌గా అనుకున్నాను ఈ వీడియో ఇప్పుడే తీయొద్దు, ఇదంతా ఈ ఫేజ్ మొత్తం అయిపోయిన తర్వాతకి నాకు జాబ్ వస్తుంది కదా నెక్స్ట్ది, ఆ జాబ్ వచ్చిన తర్వాతకి వీడియో తీద్దాము అని అనుకున్నాను. అప్పుడు చెప్పేది ఒకలా ఉంటుంది, నేను అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు మీతో షేర్ చేసుకునేది ఒకలా ఉంటుంది. నేను రేపొద్దున నాకు ఇంకొక జాబ్ వచ్చినప్పుడు ఈ వీడియో ఒక ఎగ్జాంపుల్గా నేను తీసుకోవాలి అని చెప్పి, ఒక ఎగ్జాంపుల్గా మీకు చూపియాలి అని చెప్పి. మీరు ఎవరైనా వీసా రాలేదని బాధపడుతున్నారా? నా వీడియోస్ చూడండి. 2 వీసా రిజెక్షన్స్ వచ్చాయి, థర్డ్ వన్ వేసా. 2 years time పట్టింది నాకు ఈ ప్రాసెస్ అంతా అయ్యి నేను canada రావడానికి. మీరు ఫినాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదు అని అనుకుంటున్నారా? నేను ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చాను అనేది నా లైఫ్ వీడియో కూడా నేను ఒకటి చేశా, అది కూడా మీకు ఒక ఎగ్జాంపుల్లా పనిచేస్తుంది. మీరు అనుకోవచ్చు, ఎందుకు పొద్దాక నాకే ఇలా అవుతుంది, ఎందుకు నా లైఫ్లో ఇట్లా జరుగుతుంది, ఏది అనుకున్నా కానీ ఏది జరగట్లేదు అని మీరు అనుకోవచ్చు. బట్ నేను ఎలా అనుకుంటాను తెలుసా, ఏది జరిగినా దేవుడు ఎందుకు ఆపేశాడో, ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది అన్న ఒక పాజిటివ్ హోప్ తోటి నేను ముందుకెళ్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please do not forget to hit like, share and subscribe. ఎవరికన్నా ఈ వీడియోని ఒక ఎగ్జాంపుల్గా చూపించాలి అనుకుంటే వాళ్ళతో షేర్ చేయండి. See you all in the next video. Bye bye.